ఎనిమిదోది ఏంటంటే వ్యక్తిగత సువార్త చేసే వాళ్ళకి నేను ఇచ్చే సలహాలు సూచనలు. సంఘం అంతా ఏం చేయాలి? ఖచ్చితంగా ఏం చేయాలి? వ్యక్తిగత సువార్త చేయాలి. ఇప్పుడు సంఘం అంతా ఖచ్చితంగా వ్యక్తిగత సువార్త చేయాలి కనుక ఈ వ్యక్తిగత సువార్త చేసే సంఘానికి నేను ఇచ్చే కొన్ని సూచనలు సలహాలు కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. వ్యక్తిగత సువార్త చేసే వాళ్ళకి ఉండవలసిన ఇవ్వాల్సిన సలహాలు సూచనల్లో మొట్టమొదటిది ఏంటంటే, వ్యక్తిగత సువార్తకి వెళ్ళేవాడు ఖచ్చితంగా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడాలి. సువార్తకు వెళ్ళండి, అది బహిరంగ సువార్త అయినా వ్యక్తిగత సువార్త అయినా, మీరు ఏ సువార్తకైనా వెళ్ళండి, కానీ వెళ్ళే ముందు ఖచ్చితంగా ఏం చేయాలి? ప్రార్థనాపూర్వకంగా మీరు వ్యక్తిగత సువార్త చేయడానికి వెళ్ళండి. ఇక రెండోది రెండోది సువార్త చేస్తున్న వారు గమనించాలి. సువార్త చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో రెండోది ఏంటంటే, పురుషులు పురుషులకు మాత్రమే చెప్పాలి, స్త్రీలు స్త్రీలకు మాత్రమే చెప్పాలి. నా పదం మీకు అర్థమవుతుంది లేదు. పురుషులు పురుషులకు చెప్పడానికి ప్రయత్నం చేయండి, స్త్రీలు స్త్రీలకి చెప్పడానికి ప్రయత్నం చేయండి. స్త్రీలు పురుషులకి, పురుషులు స్త్రీలకి చెప్పే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే పడిపోవడానికి కూడా ఏముంటది, అవకాశం ఉంటది. గాలం వేసి చేప పట్టేవాడు పడిపోకుండా జాగ్రత్తగా బోటు మీద ఉంటే ఏం చేయాలి? తాడుకాయాలి. చేప చేపను పట్టాలంటే గాలం గాలంతో మన చేపను పట్టాలంటే ముందు మనం సేఫ్టీ ప్లేస్ లో ఉండాలి. మనం సేఫ్టీ ప్లేస్ లో లేమనుకో ఏమైపోతాం? పడిపోయే ప్రమాదం ఉంది. స్త్రీల మోజుల్లో పురుషులు పడిపోయే అవకాశం ఉంది, పురుషుల మోజుల్లో స్త్రీలు పడిపోయే అవకాశం ఉంది. కనుక స్త్రీలు పురుషులకి, పురుషులు స్త్రీలకి చెప్పకుండా ఉండడానికి ఏం చేయాలి? మీరు ప్రయత్నం చేయాలి. స్త్రీలు స్త్రీలకి చెప్పండి, పురుషులు పురుషులు చెప్పండి. వ్యక్తిగత సువార్త, ఏ సువార్త నువ్వు చేస్తున్నా పురుషులు పురుషులకి చెప్పడానికి ప్రయత్నం చేయండి. లోకం మంచిది కాదు. నువ్వు మంచిగా నువ్వు మంచిగా మాట్లాడినా, చెల్లెని మాట్లాడినా, అన్నాను మాట్లాడినా లోకం ఏం కట్టే అవకాశం ఉంది? ఎవరు మాట్లాడలేదు. రంకులు కట్టే అవకాశం ఉంది. కనుక ఈ లోకం మంచిది కాదు కనుక తగిన రీతిలో మన జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీలు స్త్రీలకు చెప్పడానికి ప్రయత్నం చేయండి, పురుషులు పురుషులు చెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇచ్చే జాగ్రత్తలు సలహాలు రెండోది. ఇక మూడోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అడిగే ప్రశ్నలు అడిగే ప్రశ్నలకు సహనంతో సమాధానం చెప్పాలి. ఇప్పుడు నువ్వు వ్యక్తిగత సువార్త చెప్పడానికి వెళ్తావు, అటుపక్కడు కూడా కొన్ని ఏమడుగుతాడు, కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. సహనంతో సమాధానం చెప్పాలి. రాకపోతే రాదని చెప్పండి. ఏదో చెప్పే ఏదో చెప్పేసే ప్రయత్నం మీరు చేయకండి. మీరు సువార్త చేస్తున్నప్పుడు అటు పక్కోడు మిమ్మల్ని ఏదైనా ప్రశ్నలు అడిగితే సహనంతో సమాధానం చెప్పండి. రాకపోతే రాదని మొహమాటం లేకుండా చెప్పండి. ఏదో ఒకటి చెప్పేసే ప్రయత్నం మీరు చేయకండి. ఇది మూడోది. ఇక నాలుగోది కూడా నాలుగోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సువార్తను అంగీకరించకపోయినా, నువ్వు సువార్త చేస్తావు, వాడు అంగీకరించకపోయినా సమాధానంతోనే సంభాషణ ముగించాలి. గొడవ పెట్టుకో ముగించేవనుకోండి, రెండోసారి ఏం చేయడానికి కుదరదు, అడుగుతుంది మళ్ళీ మాట్లాడడం కుదరదు. రెండోసారి మళ్ళీ వాడితో మాట్లాడి వాక్యం చెప్పాలంటే ముందు మాట్లాడి వెళ్ళిపోయేటప్పుడు గొడవ లేకుండా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సువార్త చేస్తున్నప్పుడు ఎక్కడ గొడవ పెట్టుకోవద్దు. గొడవ పెట్టుకోను కానీ మీరు బయటకు వచ్చారా, ఆ ఊరు మళ్ళీ వెళ్ళలేరు, ఆ వ్యక్తికి మళ్ళీ మీరు ఏం చేయలేరు, చెప్పలేరు. ఎందుకంటే ఏ వ్యక్తి ఒకసారి చెప్తే ఏమవడు, మారడు. రెండు మూడు సార్లు చెప్పే అవకాశం ఉంటుంది కనుక, రెండు మూడు సార్లు చెప్తే మారే మారడానికి అవకాశం ఉంది కనుక రెండు మూడు సార్లు ఆ వ్యక్తి దగ్గరికి మళ్ళీ వెళ్ళి కలిసి మాట్లాడేలా ఉండాలి మీ వాతావరణం.
వింటావా చత్తావా అని మనం గొడవ పెట్టుకు వచ్చేసాం అనుకోండి, రెండోసారి వాడి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కనుక మన సంభాషణ ఆ ఎలా ముగించాలంటే సమాధానంగానే ముగించి వెళ్ళాలి. చూద్దాంలే బ్రదర్, ప్రార్థన చేద్దాంలే బ్రదర్ అని చెప్పేసి వచ్చేది. రెండో రోజు మూడో రోజు మళ్ళీ ఆడు ప్రశాంతంగా ఉంటాడు, మళ్ళీ వెళ్ళి కూర్చోవాలి, మళ్ళీ వెళ్ళి ఏం చేయాలి మనం ఈజీగా చెప్పాలి. అంటే రెండోసారి వెళ్ళి ఆ వ్యక్తికి కూడా మనం కూర్చో మాట్లాడాలంటే ముందుసారి ఎలా వెళ్ళాలి, వాడి దగ్గర నుంచి మనం సమాధానంగా వెళ్ళాలి. ఇది నాలుగోది. ఐదోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం సువార్తకు వెళ్తున్నప్పుడు చిరునవ్వుతో మాట్లాడుతూ సువార్త చేయాలి. కోపంగా సీరియస్ గా నువ్వు పోతావు, అలా ఉంటావు, ఇలా ఉంటావు, నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పకూడదు. పోరా అంటాడు. అలా నవ్వుతూనే ప్రేమగా మొహంలో చిరునవ్వును మనం చూపిస్తూ చిరునవ్వుతో మాట్లాడడానికి ఏం చేయాలి, మనం ప్రయత్నం చేయాలి. ఇది ఐదోది. ఆరోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆరోది ఏంటి? ఆరోది ఏంటంటే మనం సువార్త చేస్తున్నప్పుడు సువార్త చేస్తున్నప్పుడు హృదయం హృదయం శుద్ధిగా ఉంటే సరిపోదు, మన శరీరం కూడా ఎలా ఉండాలి? శుద్ధిగా ఉండాలి. వ్యక్తిగత సువార్త చేస్తున్నప్పుడు దగ్గర కూర్చొని మాట్లాడుతుంటాం కదా, మొహం కడుక్కెళ్ళండి, వాసన రాకూడదు. నిజమండి. మన దగ్గర ఎవడన్నా కొద్దిసేపు కూర్చోవాలంటే మన దగ్గర మంచి స్మెల్ వస్తేనే కూర్చుంటాడు. బ్రష్ చేయండి, మాట్లాడుతున్నప్పుడు సువార్తకు వెళ్తున్నప్పుడు కనీసం బ్రష్ చేసి వెళ్ళండి. ఇక మంచి బట్టలు కట్టుకు వెళ్ళండి. డ్రెస్ సెన్స్ కూడా చాలా ముఖ్యం. నువ్వే సినిపోయిన బట్టలు వేసుకెళ్ళి దేవుడిని నమ్ముకోమన్నావు అనుకోండి, నీ బతుకు బాగాలేదు, నువ్వు మాకు చెప్తే వేరా అంటాడు. నా పదం మీకు అర్థమవుతలేదు. అంటే బయట ఎలా అడుగుతుంటాడు, నేను గమనించాను. ఇవన్నీ నా జీవితంలో ఎదురయ్యాయి. ఒకసారి నేను సరిగ్గా నాకు చెప్పులు సరిగ్గా లేవు, ఇప్పుడు లేవు సరిగ్గా, ఆ పిచ్చి చెప్పులు వేసుకు తిరుగుతూ ఉంటాడు. అన్నాడు, నీకే చెప్పులు లేవు సరిగ్గా, నువ్వు నాకు చెప్తాడు అన్నాడు. అంటే ఇలాంటి మనకి ఎదురయ్యే అవకాశం ఉంటుంది కనుక కొంచెం మంచి బట్టలు కట్టుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. మన మన శరీర శుభ్రం కూడా ఉండాలి. నేను నా హృదయం బాగుందండి, నేను బాగా బతుకుతున్నానండి, బట్టలతో నాకు పనిలేదు అనకూడదు. అంటే మినిమం మినిమం మొహం కడుక్కోవాలి, మినిమం మన శరీరాన్ని ఏం చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి. ఇది ఆరోది. ఏడోది కూడా చెప్తాను, ప్రేమగా మాట్లాడాలి, అలాగే మర్యాదగా మాట్లాడాలి. మనం ప్రేమగా మాట్లాడాలి, ఎందుకంటే ఆయన కాపాడాలన్న ప్రేమ నిజంగా ఉంటే నువ్వు ఎలా మాట్లాడతావు? ప్రేమ ఉంటుంది. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించాలన్న ఆ మాటను మన జీవితంలో అనుసరించుకొని అటు పక్కోడితో మాట్లాడుతున్నప్పుడు ప్రేమగా మాట్లాడాలి, మర్యాదగా కూడా మనం మాట్లాడి. ఏడోది. ఇంకా ఎనిమిదోది ఎనిమిదోది ఆ వ్యక్తితో మాట్లాడుతుంటూనే మనం ప్రార్థన చేసుకుంటాం. దేవా నేను చెప్తున్నాను, వాడు మారిపోవాలి దేవా, వాడు మారిపోవాలి దేవా అని మన దేవుని మాటలు చెప్తూ ఉంటేనే మనం ఏం చేసుకోవాలి, మనసులోని ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, నువ్వు సువార్తకు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, సువార్త ముగించుకుని ఇంటికి వెళ్ళేప్పుడు కూడా నువ్వు ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చెప్తున్నప్పుడు కూడా ఏం చేసుకుంటూ ఉండాలి, నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నేను ఇంటికాడ ప్రార్థన చేసుకొస్తాను, అక్కడ కూర్చో కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంటాను, మనసులో కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఎనిమిదోది. ఇక తొమ్మిదోది తొమ్మిదోది సో సువార్త చేస్తున్నప్పుడు ఆ ఏదో ఇలా ఎలా వెళ్ళిపోతాను నేను, ఎవరు తగిలితాడు చెప్పేస్తాను అనుకో వెళ్ళకూడదు. నువ్వు ముందుగానే ప్లాన్ వేసుకోవాలి, ఎక్కడ చేపలు ఉంటాయో ప్లాన్ వేసుకుని వెళ్తాం కదా మనం. వలగల వేటకెలా వెళ్తారు మనోళ్ళు, ముందుగానే ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఏ పక్క చేపలు పడుతున్నాయో ఇన్ఫర్మేషన్ కనుక్కు వెళ్తామా, వెళ్ళిపోదామండి వేసేద్దామండి అంటావా? మరి మాట్లాడలేదు. చేపలు ఎలా పడతారు మనోళ్ళు?
నెంబర్లు చూసుకొని ఎక్కడ పడ్డాయి అన్ని తెలుసుకుని వెళ్తాం. అలాగే ఇప్పుడు మనం వ్యక్తిగత సువార్త చేయాలనుకున్నప్పుడు మనం ఎవరినైతే వ్యక్తిగత సువార్త చేయాలనుకుంటున్నామో ఆడు ఎక్కడున్నాడు ఏంటో కనుక్కు వెళ్ళాలి. చేపలు ఉన్న చోట ఏమేయాలి? వలయాలి. వ్యక్తిగత సువార్త సువార్త కూడా చేపలు ఉన్న చోట వేయాలి. ఎక్కడ పడితే అక్కడైతే చేపలు రావు. ఇవన్నీ గమనించాలి. ఇది ఎనిమిదోది. తొమ్మిదోది, పదోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వారు మనల్ని ఏదో మనం చెప్తున్నప్పుడు వారు ఏదో మన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. మనం తెలుగు ఏం చేస్తుండాలంటే క్రీస్తు కోసం చెప్తూ మనం ఏదో కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉండాలి. బ్రదర్ మీరు దేవుడు ఉన్నాడని నమ్ముతారా లేదా? అలా ఈజీగా ఏ దేవుడు అన్నది పక్కన పెట్టండి, ఏ దేవుడి కోసం చెప్తున్నాడు పక్కన పెట్టండి, ముందు ఆడు దేవుడిని నమ్ముతున్నాడు లేదా, దేవుడు ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావు లేదని చిన్న చిన్న ప్రశ్నలతో మనం అడేసాం అనుకోండి, దేవుడు ఉన్నాడు లేదా నమ్ముతున్నావు అంటే ఆడు ఏమంటాడు ఖచ్చితంగా, ఆ దేవుడు ఉన్నాడు అంటాడు. మరి ఆ దేవుడు నమ్ముకోవాలి కదా, మనం ఏం చేయాలి తెలివిగా అంటే వాడు అంగీకరించేలా మనం తెలివిగా ప్లాన్లు వేస్తూ ఉండాలి. గుడ్డెద్దులా వెళ్ళిపోయాం అనుకోండి పని అవ్వదు. తెలివిగా వ్యవహరించాలి. వాడు మనం ప్రశ్నలు అడగడం కాదు, మనం కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రశ్నలు అడుగు వాడిని మనం ఆలోచింపజేసి ఆలోచనలు పడలే మనం ఏం చేయాలండి చేయాలి. ఇది పదోది. పదకొండోది కూడా మనం చెప్పే ప్రయత్నం చేస్తాను. వారు చెప్పేది జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే వ్యక్తిగత సువార్త చేసేటప్పుడు ముందుగా ఏం చెప్పాను, వాడికి సంబంధించిన విషయాలు మొత్తం తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, మందులు రాయాలి. డాక్టర్ దగ్గర వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు ఏమైందని అడుగుతాడు, చాలా విషయాలు చెప్తాడు. అప్పుడు ఏం చేస్తాడు డాక్టర్ గారు, మందులు రాస్తాడు, ఈజీ తగ్గిపోద్ది. ఇప్పుడు మనం మందులు వేసి మార్చాలి అంటే వాడి స్టోరీ మొత్తం మనం జాగ్రత్తగా, ఏ నీ స్టోరీతో పర్లేదు, నేను వచ్చాను, నేను చెప్తాను, నువ్వు వినాలి అనకూడదు. వాడు చెప్పింది కూడా ఏం చేయాలి, జాగ్రత్తగా వినాలి, శ్రద్ధగా వినాలి, సహనంతో కూర్చోవాలి, నీట్గా డిగ్నిటీ మెయింటైన్ చేయాలి మనం. ఓ మారితే నేను కూడా మారితే ఎలా ఉంటాను, నా పరిస్థితి ఎలా ఉంటుందనే ఒక మంచి వాతావరణాన్ని వాడి దగ్గర మనం ఏం చేయాలి, చూపించాలి. ఇవన్నీ దేనికయ్యా అంటే మన గొప్పలో మన గొప్పతనాన్ని చూపించుకోవడం కాదు. వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేయాలి, నమ్మాలి, వాడు మారాలి, మారు మనసు పొందాలి, వాడు పాపాన్ని ఒప్పుకోవాలి. ఖచ్చితంగా మనతో పాటు ఎక్కడ ఉండాలి, వాడు పరలోకం వెళ్ళాలి. అంటే మనతో పాటు కొంతమంది పరలోకం వెళ్ళాలన్న ఒక మంచి ఉద్దేశంతో మనం వ్యక్తిగత సువార్త మనం చేయగలిగితే ఖచ్చితంగా వ్యక్తిగత సువార్త ద్వారా ఏమవుతాయి, ఫలితాలు వస్తాయి. చివరిగా ఈ వ్యక్తిగత సువార్త చేసే వారికి నేను చెప్పే ఓ పదకొండు సలహాలు అని చెప్పాను. అందులో ఒక్కొక్కటి నా కోసం మీరు అందరూ చెప్తే ముగించే ప్రయత్నం చేస్తాను. మొదటిది ఏంటి, ప్రార్థనాపూర్వకంగా మనం సిద్ధపడాలి. నెక్స్ట్, పురుషులు పురుషులుగా చెప్పాలి, స్త్రీలు స్త్రీలుగా చెప్పాలి. అందుకే స్త్రీల కూటం కూడా నేను రాను, స్త్రీలు ఉన్నప్పుడు నేను రాను చెప్పడానికి. స్త్రీలు పురుషులు ఉంటే చెప్పడానికి వచ్చే ప్రయత్నం చేస్తాను తప్ప ఓన్లీ స్త్రీలు ఉన్నా కూడా నేను చెప్పను వాక్యం. ఓకే, నెక్స్ట్ మూడోది, అడిగిన ప్రశ్నలకు సమాధానం మనం సహనంతో చెప్పాలి. మనకు రాకపోతే రాదని మనం ఖచ్చితంగా చెప్పాలి. ఏదో చెప్పేసే ప్రయత్నం మనం చేయకూడదు. నాలుగోది, సువార్త అంగీకరించకపోయినా వాడి దగ్గర నుంచి వెళ్ళేలోపు సమాధానంగా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా మన సమాధానంగా వెళ్తేనే మరొకసారి వెళ్ళి కలిసి మాట్లాడడానికి ఏముంటది, అవకాశం ఉంటుంది. ఐదోది, చిరునవ్వుతో మనం మాట్లాడుతుండాలి, ప్రేమగా మాట్లాడుతూ చిరునవ్వుతో మనం వ్యవహరిస్తూ ఉండాలి. నెక్స్ట్ ఆరోది, హృదయ శుద్ధే కాదు శరీర శుద్ధి కూడా, శరీర శుద్ధి కూడా ఉండాలి. నెక్స్ట్, ప్రేమతో మాట్లాడాలి, మర్యాదగా వ్యవహరించాలి. ఎనిమిదోది, చెబుతూనే మనసులో కూడా మనం దేవుణ్ణి తలుచుకుంటూ ఉండాలి. ఆ తొమ్మిదోది, ముందుగా ప్రణాళిక వేసుకోవాలి. చేపలు ఉన్న చోట ఏమేయాలి? వలవేయాలి. ఆ చిన్న చిన్న ప్రశ్నలు అడిగి వారిని కూడా మనం ఆలోచింపజేసేలా ప్రయత్నం చేయాలి. వారు చెప్పింది ఖచ్చితంగా జాగ్రత్తగా మనం వినాలి. ఈ ఈ సూచనలు, ఈ సలహాలు మీరు పాటిస్తే ఖచ్చితంగా మనుషులు మార్చడం పెద్ద పనేమి కాదు. చేపలు పట్టడం అన్నా కష్టమేమో కానీ మనుషులు పట్టడం పెద్ద కష్టమేమి కాదు. మనుషులు పట్టడం చాలా ఈజీ, మనుషులు పట్టడం చాలా ఈజీ. కానీ వెళ్ళాల్సిన రూట్లో వెళ్ళాలి, చేయాల్సిన ప్రయత్నం చేయాలి, చెప్పాల్సిన విధంగా మనం చెప్పాలి. మనం రూల్స్ పాటిస్తే ఖచ్చితంగా ఒక వ్యక్తిని ఈజీగా మనం ఏం చేయొచ్చు, మార్చొచ్చు. మొత్తంగా వ్యక్తిగత సువార్త అంటే ఏంటో ఎనిమిది అంశాలు చెప్పాను. ఈ ఎనిమిది అంశాలు ఈ రోజు ముగించాను. గత వారం నాలుగు చెప్పింది, ఈ వారం నాలుగు చెప్పాను. ఈ ఎనిమిది అంశాలను ఒకసారి మీరు మైండ్లోని రిమైండ్ చేయండి, ఒకసారి ఆలోచించండి. మీరు ఇప్పుడు వరకు చేసిన తప్పిదాలు ఏంటి, చేయవలసిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఒక్కసారి అంశానంతా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే మీ చుట్టుపక్కల ఎవరున్నారు ఇంకా మారవలసిన వాళ్ళు, సంఘానికి రాకుండా దేవుణ్ణి నమ్ముకోకుండా మీ చుట్టూ ఎంతమంది ఉన్నారో చూడండి. వాళ్ళందరి దగ్గరికి వారానికి ఒకసారన్నా వెళ్ళి అలా కనబడండి. వాడు మారినా మారకపోయినా, వాడు విన్నా వినకపోయినా, వాడు వచ్చినా రాకపోయినా నీ పని ఏంటి చెప్పడమే. కనుక మీ పరిసర ప్రాంతాల్లో మీ చుట్టుపక్కల చాలా మంది మారని వారు ఉంటారు. మారని వారిని మరొకసారి మీరు ఏం చేయండి, ఈ విషయాలన్నీ చెప్పి మార్చి దేవుని దగ్గర తీసుకురావడానికి మీ ప్రయత్నం చేయండి. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపల దేవ, నాన్న వ్యక్తిగత సువార్త అనే అంశంలో తండ్రి నాన్న ఎనిమిది అంశాలు తండ్రి నాన్న నీ పిల్లలకు తెలియజేసిన దేవా, వారు అర్థం చేసుకొని ప్రతి అంశాన్ని తండ్రి క్రమ పద్ధతిలో వారు నేర్చుకొని క్రమ పద్ధతిలో నాన్న వాటిని తండ్రి అనేకులు ప్రకటించగలిగితే ఖచ్చితంగా వారు సక్సెస్ అవుతారు, అనేక ఆత్మలు పట్టడానికి అవకాశం ఉంటుంది అన్న సంగతిని వారికి తెలియజేశాను. వారు అర్థం చేసుకొని తండ్రి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఒక్కరినైనా వారి జీవితంలో మార్చి నీ సన్నిధానం వైపు మళ్లించగలిగే భాగ్యాన్ని వారికి దయచేయండి. నానా ఇంకను నానా మా అందరిలో ఊపిరి ఉంది అంటే ఇంకనూ మేము పని చేయవలసిన అవసరం ఉందన్న సంగతిని గమనించి ఊపిరి ఆగే వరకు సువార్తను చేసేవారుగా ఉండుటకు తండ్రి అందరిని పురుకొల్పి ప్రేరేపించండి. నాన్న తదుపరి జరగాల్సిన కార్యక్రమాల్లో తండ్రి నాన్న ప్రతి ఒక్కరూ పాల్గొని ఉన్నతంగా ఆయా కార్యక్రమాలు జరిగించి నాన్న ఆయా కార్యక్రమాల ద్వారా తండ్రి అనేకులు తండ్రి మార్పుకు తగిన మేమంతా నాన్న సిద్ధపడి వాళ్ళందరినీ ప్రేరేపించి నీ వైపు మళ్లించగలిగే ధన్యత భాగ్యాన్ని అందరికీ దయచేయమని, నీ పిల్లలైన వారు తిరిగి నాన్న వారు వెళ్ళిపోతుండగా క్షేమకరమైన ప్రయాణాలు వారికి ఇచ్చి క్షేమాన్ని మీరే దయచేయమని, జరుగుతున్న కార్యక్రమం అంతటి ద్వారా మహిమాఘనత ప్రభావాలు మీరు పొందుకోమని మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా కన్న తండ్రి, ఆమేన్.